అమ్మ దండ పట్టుకోమ్మ, పట్టుకో పట్టుకో దండ పట్టుకో.
అటు నుంచోండి, ఎవరైనా నుంచోండి.
నాన్న ఏసీ ఇటు చూడండి, కెమెరా వైపు తిరగండి, కెమెరా వైపు. అలా ఉండాలి, రైట్.
జై భీమ్.
అమ్మా అమ్మ ఇటు చూడండి అమ్మా, ఛేదించండి అమ్మ మీరు.
జై భీమ్. మీ నాన్న మీకు నాన్న కూడా
రైట్, అలా ఉండాలి. అమ్మా ఇటు కెమెరా వైపు చూడండి, కెమెరా వైపు.
జై భీమ్.
జనండలు పట్టాలి, బతుకుల్లో వెలుగు నింపాలి, ఎదిగే బిడ్డ చూసే వెలుగు పొద్దులు కలవాలి, ప్రజలందరూ వచ్చే ఎత్తులు మనం ఎత్తాలి. సిరాహిటికి అందుకున్న సీతవాడల్లో సబ్బం జెండలు పట్టి దండులయ్యాలు, మోగులు కట్టే దారకేడు దంగల మొగులు ముందుకి రావ పంపించే రోజులు రావాలు. అడవులు బతికే ఆదివాసి గిరిజన దండాలు, బంజారా బంతుల్లో వేల మంచాలు, వేల మందర కాసేరా వేల వందలు, బంజారా తెలుగులో పెద్దలు ముందులు వంతాలు, వేల మందర కాసేరా వేల వందల మందలు, నిండికి దేవాలంటే రోజులు రావాలు. అడవులు బతికే ఆదివాసి గిరిజన దండాలు, బంజారా తెలుగులో పెద్దలు మంచాలు, వంటలు అంటే ఆదివాసి గిరిజన దండాలు, బంజారా తెలుగులో.
జై భీమ్ చెప్పు.
ఇక్కడ పాఠంతో జ్ఞానం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్లో పుట్టిన పేదమందం
ఏమైపోయే వాళ్ళం కాదు.
ఏమైపోయే వాళ్ళమా అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి ఇందులో తను వెలుగైలాగుంటే, తరాలు మనకు మారగా కళ్ళ ఇల్లు మన సకల జన ఇసుకం.
జై భీమ్ చెప్పు.
జై భీమ్! అంబేద్కర్ జై భీమ్!
ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు మరియు నా మిత్రులు రూప్నాయక్ ఎడిటర్ మరియు
వ్యవస్థాపక అధ్యక్షుడు రాష్ట్ర ఓన్లీ వ్యవస్థాపక
వ్యవస్థాపక అధ్యక్షులు రూప్నాయక్ పత్రిక ఎడిటర్ గారు, బహుజన్ టీవీ చైర్మన్ గారు అయినటువంటి మత్స్యబాబు గారు, నా హృదయపూర్వక జైభీములు తెలుసు. అలాగే నా మిత్రులకు, నా బంధువులకి, ఇతర బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంఘాలకి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుని అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు అంబేద్కర్ గురించి ఇక్కడ ఉన్న నాయకులు ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పాల్సిన అవసరం కానీ స్పెసిఫిక్గా దాని గురించి వివరించాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు నేను ఇక్కడ కార్యక్రమాన్ని చూసి చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒక మత సామరస్యాన్ని, ఒక కుల సామరస్యాన్ని, ఒక జాతి సామరస్యాన్ని అది ఏదైతే అంబేద్కర్ గారు కోరుకున్నారో, తను ఏదైతే కలలుగన్నాడో కుల కుల నిర్మూలన అంటే ఇప్పటివరకు మనం ఏంటంటే అంబేద్కర్ని ఒక జాతికో మతానికో ఆయన చేసి దాన్ని ఎలివేషన్ చేసే ప్రక్రియ, కానీ ఆయన చెప్పిన సిద్ధాంతం అనేది మనం ఇప్పటివరకు మర్చిపోయాం. కానీ మత్తేబాబు గారు ఆ సిద్ధాంతాన్ని ఎలివేట్ చేసి ఆయన ఏదైతే కుల నిర్మాణం కాకుండా కుల నిర్మూలన చేపట్టాలని ఒక ఒక ఆశయంతో పనిచేశాడో, అందరూ అంబేద్కర్ గారిని ఎస్సీలకు పనిచేశారు ఎస్సీలకు పనిచేశారంటారు, కానీ ఆయన కాన్సెప్టే ఎలిమినేషన్ ఆఫ్ క్యాస్ట్ అని రాసిన ఒక పెద్ద పుస్తకం రాశాడు ఆయన. మనకు తెలియని విషయం ఏంటంటే ఎలిమినేషన్ ఆఫ్ కుల నిర్మూలన. ఆయన కుల నిర్మూలన రాసి కుల నిర్మాణాన్ని పక్కన పెట్టి కులం లేని కులరహిత సమాజాన్ని నిర్మించాలని ఆయన యొక్క ఆలోచన ఈరోజు మత్తేబాబు గారు పాటించడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒక ఎస్సీని, ఒక ఎస్టీని, బీసీని, మైనారిటీని కలిపి బహుజన సేన అనే ఒక సంస్థను పెట్టి ఒక ఎస్సీ ఎస్టీలకు కదరా అంబేద్కర్ అనేవాడు అందరి వాడు అని చెప్పేసి ఒక నినాదాన్ని బయటకు తీసుకెళ్తాను. మత్తేబాబు గారికి నా హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నేను చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ ముస్లిం మైనారిటీస్కి ఈరోజు ఈ సమాజంలో ముస్లింలకు కానీ బీసీలకు కానీ ఈరోజు అంబేద్కర్ లేకపోతే ఈరోజు సమాజంలో ఏమీ లేదనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు ఎవరికైనా నేను చెప్పేది ఒక మాట ఏంటంటే అంబేద్కర్ లేకపోతే మన జీవితాలు లేవు, అంబేద్కర్ లేకపోతే మన బతుకులు లేవు, అంబేద్కర్ లేకపోతే మన భావజాలాలు లేవు, అంబేద్కర్ లేకపోతే మన బతుకు లేదనే విషయాన్ని మనందరం గుర్తించుకోవాలని చేస్తున్నాను. ఈరోజు మత్తేబాబు గారి గురించి నేను ఇంకో విషయం ఇంకో చెప్పండి, వాళ్ళ ఫ్యామిలీని చూస్తే నాకు చాలా ఆనందం అనిపించింది. మనందరం కూడా నేర్చుకోవాల్సింది ఈరోజు మత్తేబాబు గారిని చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే తన కొడుకు, తన కూతురు, తన భార్య, తన తల్లిదండ్రులు, తన పుత్ర సమేతం, కుటుంబ సమేతంగా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం అనేది చాలా ఆనందం ఉంది. ఎందుకంటే మనం లీడర్స్ కన్నా బతుకుతున్నాం, కానీ మన సమాజంలో మన భార్యని, మన పిల్లల్ని మనకి ఇలా ఎలివేట్ చేసుకునే పరిస్థితుల్లో మనం లేము. కానీ ఆయన ఒక ఒక దీనిగా తీసుకుని, ఆదర్శంగా తీసుకుని మనం మన పిల్లల్ని తయారు చేయాలి. వాళ్ళ పిల్లలు పాడుతుంటే పాటలు పాడుతుంటే నాకు అసలు ఎంత అనిపించింది అంటే అనిపించింది. ఆడు మూడు కళ్ళు పెట్టుకుని మరో అంబేద్కర్లా తయారయ్యే పరిస్థితిలో ఉన్నాడు ఆడు. ఇప్పుడు ఎంత వయసులో వాళ్ళకి అంబేద్కర్ గురించి, భావజాలం గురించి మనం తెలియజేస్తే మన పరిస్థితి మనం అంటే మనం చదువుకునే టైం మన టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ వచ్చే వరకు కూడా మన అంబేద్కర్ అంటే ఏంటో మాకు తెలియదు. అంబేద్కర్ బొమ్మల దగ్గర కూడా మేము వెళ్ళలే. కానీ ఎందుకంటే మన సమాజంలో మన పిల్లల్ని ఎలివేట్ చేసిన రోజునాడే మనం అనుకున్న రాజ్యా రాజ్యాధికారం కానీ, మనం అనుకున్న హక్కులు కానీ, మన ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏం సాధించుకోవాలో అది సాధించుకోవాలంటే రేపు మన భావితరాలని మనం తయారు చేసి మన పిల్లల్ని కూడా మత్తేబాబు గారిని వాళ్ళ కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకుని మన పిల్లల్ని కూడా ఇలా తయారు చేసిన రోజు నాటి నిజమైన అంబేద్కరిజం వర్ధిల్లుద్దని, నిజమైన కుల నిర్మూలన జర కుల నిర్మాణం కాకుండా కుల నిర్మూలన జరుగుద్దని చెప్పి నేను తెలియజేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి జై భీమ్ తెలియజేసింది. జై భీమ్. ఒకసారి thank you.
కూడా మరి మీరందరూ ఓపికగా ఉన్నందుకు, ముఖ్యంగా గొల్లా కిరణ్ గారి గురించి నేను ఇవాళ స్పెసిఫిక్గా చెప్పాలనుకుంటున్నా. గత నాలుగు రోజుల క్రితం మరి మా ఇంట్లో పెద్ద శోధన జరిగింది.
ఏం జరిగిందో తెలియదు నా భార్యకి. మరి ఏదో కొంచెం హెల్త్కి సంబంధించి ఇబ్బంది ఉన్నప్పుడు మేము క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. జరిగినప్పుడు నేను సాధారణంగా ఆడవాళ్ళతో అంత చనువుగా మాట్లాడలేను. వాళ్ళ మిసెస్ అక్కడ హాస్పిటల్లో రిసెప్షనిస్ట్గా ఉంది. అయినప్పటికీ నేను అడగలేకపోయా. ఓపీ రాయించుకుని మామూలుగా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కూర్చునే క్రమంలో ఆవిడే మిమ్మల్ని ఎక్కడ చూసినట్టు ఉందని అని చెప్పేసి ఆమె అంది. అనగానే నేను మీ యొక్క హస్బెండ్ మిత్రునమ్మ, గొల్లా కిరణ్ గారి యొక్క మిత్రుని అనగానే ఆవిడ అన్ని టెస్టులు దగ్గరుండి మరి మా మిసెస్కి మేము ఏదైతే అనుకున్నామో అది లేకుండా వచ్చినందుకు మరి అంబేద్కర్ గారిని బట్టే మేము, ఎందుకంటే మా కష్టాన్ని మేము నమ్ముకుంటాం. ఎప్పుడు ఏ దేవుడి మీద మేము నమ్మకం ఉంచాం.